Hi friends, welcome to our channel. ఇవాళ వీడియోలో
సైలెన్స్ జంక్షన్
అనే కథతో మీ ముందరికి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం. ఒక ఊరు చివర ఉన్న రోడ్డు మలుపు. ఆ ఊరి వారు దానికి సైలెంట్ జంక్షన్ అని పిలుస్తారు. ఎందుకంటే ఆ మార్గంలో ఎప్పుడూ ఎవరూ వెళ్ళరు. ఆ రోడ్డుపై అడుగులు వేస్తే మన శ్వాస శబ్దమే పెద్దగా వినిపిస్తుంది. పక్షులు, కుక్కలు, పాములు కూడా ఆ మార్గం దాటవు. రాత్రిపూట ఆ మార్గంలో గాలి వీస్తే చిన్న చిన్న చప్పుళ్ళు వినిపిస్తాయి. ఆ చప్పుడు వింటే అసలు బయటకు పోకు అని ఎవరో చెప్తున్నట్లు అనిపిస్తుంది. ఒకరోజు విశ్వ అనే యువకుడు రాత్రి 11:45 అయ్యింది. దారిలో షార్ట్కట్ కోసం అదే సైలెంట్ జంక్షన్ గుండా వెళ్తాడు. బైక్ వెళ్ళక ముందే ఆ గాలి కాస్త చల్లగా, గుండెలో ఒత్తిడి పెంచినట్టు అనిపించింది. ఏమో, బూటకపు భయం అయ్యుండవచ్చు అని విశ్వ తనకు తానే చెప్పుకున్నాడు. మళ్ళీ బైక్ వేగంగా నడిపాడు. కాస్త దూరం వెళ్ళగానే రోడ్డు పక్కన ఒక పసుపు చీర కట్టిన ఆడమనిషి నిల్చొని ఉంది. తల కిందకు వంచి జుట్టు పూర్తిగా ముఖం మీద పడి ఉంది. చేతిలో ఒక చిన్న పిల్లని చేతి పట్టుకుని ఉంటుంది. విశ్వ గేరు మార్చి వెళ్ళాడు. బైక్ ఒక్కసారిగా ఆపేశాడు. దూరం కాస్త చేరినప్పుడు ఆ ఆడమనిషి తల నెమ్మదిగా పైకెత్తింది. కంటి దగ్గర నుంచి నల్లని రక్తం కారుతుంది. ముఖం తడిచి రక్తంలో ముంచినట్టుగా ఉంది. పక్కన ఉన్న చిన్న పాప కూడా కుడివైపు తల వంచి, కన్ను లేదు, గాలి దాటినట్టే చిన్నగా నవ్వింది. తాము ఇక్కడే ఉంటాం, నువ్వు మాతో ఉండు అని ఎవరో భయంకరమైన గొంతులతో చెబుతూ వినిపించింది. విశ్వ వెంటనే బైకు తిరగేసి పరిగెత్తాడు. గుండె ఊపిరి ఆగిపోతున్నట్టు అనిపించింది. ఆ జంక్షన్ చివరిగా దాటి వచ్చి వెనక చూసేసరికి ఆ దారిలో ఎవ్వరూ లేరు. ఒకటే శబ్దం వినిపిస్తుంది, తన హృదయం గట్టిగా కొట్టుకునే శబ్దం. అప్పటి నుండి విశ్వ ఆ ఊరికి దగ్గరకు కూడా వెళ్ళలేదు. విశ్వ ఆ రాత్రి సేఫ్గా బయటకు వచ్చేశాడు. కానీ ఆ రోజు నుండి అతడికి రాత్రులు నిద్రలేమి కాబట్టాయి. ఎక్కడికి వెళ్ళినా చెరువు దగ్గర, బస్టాండుల్లో ఒక్కసారిగా పసుపు చీర కట్టిన ఆడమనిషి కనపడేది. వెనక్కి తిరిగితే ఎవరూ ఉండరు. ఒక రాత్రి అతను గదిలో నిద్రపోతున్నప్పుడు తలుపు మెల్లగా మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. కానీ ఆ తర్వాత గది చివరి నుండి చిన్నగా శబ్దం వినిపించసాగింది. విశ్వ మెల్లగా కళ్ళు తెరిచి చూశాడు. చిన్న పాప అక్కడ నిల్చొని ఉంది. తన వైపు చూసి చిన్నగా నవ్వింది. ఎందుకు వెళ్ళిపోతున్నావు? నువ్వు కూడా ఇక్కడే ఉండాలి అంటూ చిన్నగా అడుగుతున్నట్టుగా అడిగింది. ఆ తర్వాత ఒక్కసారిగా భయంకరమైన గొంతుతో గట్టిగా నవ్వింది. విశ్వ కేకలు వేస్తూ లేచి తలుపు వైపు పరిగెత్తాడు.
తలుపు తీయబోగా ఆ పసుపు చీర కట్టిన ఆడమనిషి తలుపు వెనకే నిల్చుని ఉంది. ఆమె పొడవాటి చల్లని చేతులు విశ్వ ఒంటి మీద వేసింది. ఆ స్పర్శ వెంటనే ఆత్మలో దాక్కున్నట్టుగా విశ్వ శరీరం ఒక్కసారిగా చల్లబడిపోయింది. అతని గొంతు నుండి శబ్దం రాలేదు. ఆ కన్నీళ్ళలో చివరిగా విన్నది, "ఇక మేమంతా కలిసే ఉంటాం" అని. అదే రోజు తర్వాత విశ్వ కనిపించడం మానేశాడు. కేవలం సైలెంట్ జంక్షన్లో రాత్రివేళ వాళ్ళకి బైక్ లైట్లో ఒక కొత్త ఆకారం కనబడుతుంది. చిన్న పిల్ల, యువకుడు, పసుపు చీర కట్టిన ఆడమనిషి వెళ్ళిపోతూ కనిపిస్తారు. ఆ దారి నుండి తిరిగి ఎవరూ బయటికి రారు.